Bye bye.
Fire engine tempo tempo వెనక ఇన్నోవా అంతే.
టెంపో వెనక ఇన్నోవా అంతే.
టెంపో వెనక ఇన్నోవా,
మధ్యలో ఒక ఏదో ఒక vehicle black Scorpio,
White white Scorpio sir.
Black Innova పంపుదాం. ఇది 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 వెహికల్ ఇది పంపదలే. ఇంకా దీన్ని ఆపేద్దాం.
ఎక్కడికి వెళ్తావు?
మధ్యలో ఆఫీస్
ఏడికి వెళ్తావు?
ఓ శంకరన్న, ఎవరిని లేదు మేడం,
మరి మీడియాని కూడా
లోపలికి రానివ్వట్లేదు. ఈ సిఐ గారు అయితే అసలు మరీ సమాధానం కూడా లేదు మేడం. సిఐ గారు తరిమేస్తున్నారు.
మరీ ఘోరంగా ఉంది కదయ్యా.
ఈయనైతే
నిజమే, అది కాకూడదు. ఆయన మామూలుగా క్రైమ్ వాళ్ళని చేసినట్టుగా చేస్తున్నారు. మీరు ఎంత మీరు ఎంత ఇబ్బంది పెట్టినా ఆగరు, జనాభా ఆగరు. కాబట్టి చూపించండి, మీరు ఎంత చేసినా ఆగరు. మీరు కోఆపరేట్ చేయండి. మేము ఆయన ఆయన మీద ఉన్న అభిమానాన్ని మేము పొందేదానికి వేరేది కాదు కదా. మేము చూస్తాము. మీరు ఎంత ఆగినా జనాభా ఆగరు. తాడేపల్లి చూడదు, మీరు ఇస్తున్నారా పర్మిషన్? తాడేపల్లి పోదాం. మీరు ఇస్తున్నారా తాడేపల్లి పోదాం పర్మిషన్? మా ఊర్లో మేము చూసేదానికే మాకు ఇవ్వట్లే, మీరు తాడేపల్లి దాకా పోనిస్తారా? గుండెల్లో ఉంది, గుండెల్లో ఉంది. అభిమానాన్ని అయితే చంపలేరు. దాని సమయం వచ్చినప్పుడు ఏర్పాటు.
ఎవరు ఒక్క నిమిషం ఆపండి. సంజయ్ గారు, సంజయ్ గారు, నారాయణ స్వామి సారు, గురుగారు,
ఫోన్ వెనకడ
లిస్ట్ ఇచ్చారా? అన్ని చెక్ చేసి పంపిస్తాను. అక్కడ లిస్ట్ లేదులేండి. వద్దు వద్దు రాగలడు సార్ గారు లిస్ట్ ఉంది. అన్నా నమస్తే.
Right right sir.
లోపల ఎంతమంది ఉన్నారు? ముగ్గురు
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.